వైకుంఠ ద్వార సందర్శన సర్వదర్శనం టోకెన్ల జారీ నేపథ్యంలో తిరుపతిలో బుధవారం రాత్రి అపశృతి చోటు చేసుకున్నది టోకెన్ల కోసం ఊహించని రీతిలో భక్తులు రావడంతో తీవ్ర తోపులాట జరిగింది మొత్తం మూడు చోట్ల భక్తుల మధ్య తొక్కిసలాడడం జరిగింది శ్రీనివాసం విష్ణు నివాసం సత్యనారాయణపురం బైరాగి పట్టడ రామానాయుడు స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన కేంద్రాల్లో భక్తుల మధ్య తోపలాట జరిగింది క్రమంలో ఆరుగురు భక్తులు మృత్యువాత పడ్డారు తొక్కిసలాట దురదృష్టకరమని టిర్మన్ బిఆర్ నాయుడు అన్నారు గొడవ జరుగుతుందని తనకు ముందే అనుమానం ఉందని ఆ విషయం అధికారులకు జిల్లా ఎస్పీకి తెలియచేయడం జరిగిందన్నారు చేసేదంతా కూడా అభిప్రాయలేదు కదా ఇంకెవరిగా బాధ్యత ఉంటుంది ముందర రోజు నేను నిన్న కూడా నేను మీటింగ్ కాల్ఫర్ చేశాను అధికారులతో ఏం చేస్తున్నారు ఏంటి నేను అడగటం కూడా జరిగింది చాలా ఈజీగా తీసుకోవద్దండి మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది గొడవలు జరుగుతాయేమో అని అందుకని నేను ఈరోజు మార్నింగ్ కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాను తిరుమలకి రానివ్వరేమో దర్శనాలు కావేమో అనేటువంటి రోమర్ బాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశాను అందుకే నేను మార్నింగ్ కూడా దాన్ని ఖండించాను నేను మీ అందరం ముందరే అలాంటిది ఎవరు ఉండదు ఎవరైనా రావచ్చు తిరుమలకి దర్శనంకు మాత్రం టోకన్లు ఉండాలి తప్ప తిరుమలకి రావద్దని ఎవరు అనలేదు ఎవరైనా రావచ్చు అని నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను నాకు తెలుసు ఏ గొడవ అయితే అనే నాలో అనుమానం ఉంది నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో అనిపిస్తే చెప్పాను మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి దీన్ని జాగ్రత్తగా చేయండి అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులను పెడుతున్నాం అండి మేము చూసుకుంటామండి అది అని అన్నారు నాతోని ఈ దురదృష్టకరం ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము ఒకలా ఇద్దరా అనేది ఈ పొరపాటు జరిగిపోయింది మరి దానికి చింతించటం తప్ప మనం లేదు ఈ టైంలో ఉండవు అండి దీంట్లో ఉంటాయి కుట్రలు గాని అవన్నీ అబద్ధాలు యాక్సిడెంట్ ఎవరు కావాలని ఎవరు చేయరు ఇట్ ఈ ప్యూర్లీ యాక్సిడెంట్ రేపు ముఖ్యమంత్రి గారు ప్రతి కొంతమంది ఉన్నారు ఇంకో ఇరవై ఇరవై ఐదు మంది క్యాజువాలిటీ అడ్మిట్ అయ్యారు రుయా హాస్పిటల్లో కొంతమంది సిమ్స్ లో కొంతమంది ఉన్నారు చూడాలి నేను కూడా వెళ్తాను వెళ్ళి చూసేసి వస్తాను అక్కడ బాగా టెన్షన్ ఉంది అందరూ ఉన్నారు యంత్రాంగం జిల్లా యంత్రాంగం అంతా అక్కడే ఉంది